Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మేము అనుకోకుండా తిరుమల బయలుదేరామండి సడన్గా. ఇక తిరుపతి నుంచి మేము ఏసీ బస్ అనేది ఎక్కామన్నమాట. ఇందులో వచ్చేసి టికెట్ మనకి టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి నార్మల్ బస్ కన్నా. కానీ చాలా బాగుందండి. ఇది అప్ అండ్ డౌన్ కూడా తీసుకున్నాం అన్నమాట దీనిలోనే. ఇది మనకు సీట్ వచ్చేసి చాలా కిందకు ఉంటుందండి. మామూలు బస్ కన్నా సీట్లు కిందకు ఉంటుంది. మనకు వచ్చి మామూలు బస్సులో లాగా షేక్ చేయదన్నమాట. అంటే టర్నింగ్స్ వచ్చినప్పుడు అలా అంత ఇదిగా ఉండదన్నమాట. మామూలుగా అయితే బస్సు కొండపైకి వెళ్ళేపాటికి అదే వామిట్ అవ్వడము, వామిట్ వచ్చేలాగా ఉండడం అలా ఉండేదండి మామూలుగా ఆ మామూలు బస్సుకి వెళ్ళేటప్పుడు. కానీ ఈ బస్సులో ఎక్కిన తర్వాత చాలా బాగుందండి, ఏం అలా అనిపించలేదు. ఇక మేము night seven seven thirty eight అయిపోతుందండి. ఇక బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి మామూలుగా లగేజెస్ అంతా చెక్ చేస్తారు కదండి. ఇక్కడికి వచ్చేసామన్నమాట, అంటే టోల్ గేట్ దగ్గరకు వచ్చేసాం. ఇక ఇక్కడ వచ్చేసి బ్యాగ్స్ అంతా చెక్ చేయించుకొని మళ్ళా స్టార్ట్ అయిపోతామండి. ఇక అంతా చెకింగ్ అయిపోయి స్టార్ట్ అయిపోయామన్నమాట. చూడండి కింద తిరుపతి ఎంత బాగా కనపడుస్తుందో చూడండి, లైటింగ్స్ చాలా సూపర్గా ఉంది. మళ్ళీ పగలైతే ఇంకా బాగా కనపడుతుందండి, చాలా సూపర్గా ఉంటుంది. అది కూడా షూట్ చేస్తానండి దిగేటప్పుడు, దిగి పైకి వెళ్ళేటప్పుడు అనమాట. నైట్ లైటింగ్స్ చూడండి, చిన్న చిన్న స్టార్స్ లాగా కనపడుతున్నాయి కదా, అంత పెద్ద బిల్డింగ్స్. ఇక మేము తిరుమల దగ్గర దగ్గరకు వచ్చేసామన్నమాట. అసలు దీంట్లో జర్నీ చేసినట్టు కూడా లేదండి, అంత బాగుందండి ఈ ఏసీ బస్సు. పది రూపాయలు ఎక్స్ట్రా అయినా కానీ టికెట్ మనకి చాలా బాగుంటుందండి. ఇక తిరుమలకి ఎంట్రీ అయిపోయాము. మనం సడన్గా వెళ్ళాలనుకున్నప్పుడు కూడా మనకు తిరుపతిలో వచ్చేసి కింద టికెట్స్ ఇస్తారండి. టికెట్స్ ఇస్తారు, అక్కడ తీసుకొని వెళ్ళొచ్చు. వెళ్తే టూ అవర్స్లో జ మనకు దర్శనం అయిపోతుంది. మామూలుగా డైరెక్ట్గా తిరుమలకి ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయారనుకోండి, ఎక్కువసేపు మనకు అక్కడ దొడ్లో కూర్చొని పెట్టేస్తారు, లేట్ అవుతుందన్నమాట. ఒక్కొక్కసారి లేట్ అయిపోతుంది. మేము అడిగామన్నమాట, ఇక చాలా లేట్ అవుతుంది అంటున్నారు. ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత అనుకోకుండా వచ్చాము కదా, ఇక్కడ సిఆర్ ఆఫీస్ దగ్గరకు వస్తే అక్కడ వాళ్ళు ఏమన్నారంటే మార్నింగ్ ఫైవ్కి వచ్చారంటే కనుక సెవెన్కి అట్లా స్టార్ట్ చేస్తారు, క్యూలో ఉండాలి రూమ్స్కి అన్నారు. ఇక మాకు ఆర్మీ త్రూ కూడా ఉన్నాయండి, అది బుక్ చేసుకోవాలంట. మేము ఇంకా అనుకోకుండా బయలుదేరాం కదా, కాబట్టి అది కూడా బుకింగ్లో లేవు కాబట్టి ఇక మా వారు వెళ్ళి తెలుసుకొని వచ్చారు. ఇక మార్నింగ్ వరకు ఇంకేం చేయడం అని చెప్పేసి వెళ్ళి గుండు కొట్టించుకొని ఇక్కడ స్నానం చేసుకొనేసి దర్శనానికి వెళ్ళిపోదాము అని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ సడన్గా వెళ్ళినా కానీ చాలా బాగా మాకు చకచకా అన్ని దర్శనం అంతా కూడా బాగా అయిందండి, దేవుడి దర్శనం కూడా. ఇక చూడండి, మేము మా వారు మా పిల్లలు అందరూ దర్శనానికి వెళ్తున్నాము. ఇక మార్నింగు మేము ఫోర్ థర్టీ ఫైవ్కి అలా స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము వచ్చి కింద టికెట్ తీసుకున్నామండి, శ్రీనివాసంలో టికెట్ తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే సడన్గా వెళ్ళాము కదా, ఆ టికెట్ తీసుకున్నాము. ఇంకొకటండి, అట్లే డైరెక్ట్గా కూడా వెళ్ళిపోవచ్చంట. అంటే డిఫెన్స్ పర్సన్స్ డైరెక్ట్గా త్రీ హండ్రెడ్ టికెట్ ఉంటుంది కదా, అందులోకి వెళ్ళిపోయి మనం అక్కడ ఫామ్ ఇస్తారంటండి, ఒక ఫాము అక్కడ ఫిల్ చేసి త్రీ హండ్రెడ్ పర్ పర్సన్కి లోపలే కట్టేస్తామంటే మనకు దర్శనం దర్శనానికి పంపించేస్తారు. కానీ మాకు అలా ఇస్తారో ఇవ్వరో అనే డౌట్గా మేమేం చేసామంటే కిందనే టికెట్ తీసుకొని వెళ్ళాము. ఈ కింద టికెట్ తీసుకున్నది అక్కడ అంటే ఆర్మీ డిఫెన్స్ పర్సన్స్కి ఒకే టైమింగ్స్ ఇచ్చారండి. అందుకని చెప్పేసి మేము దీంట్లోనే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇక ఇక్కడ వచ్చేసి దేవుడి దగ్గర అంటే చూడండి ఎంత బాగున్నారు తిరుమల కొండ. ఇక్కడ వచ్చి మనకు తిరుమల కొండ ఎలా ఉంది అని చెప్పేసి ఉంది కదా, చాలా బాగుంది ఇక్కడ అని చెప్పేసి ఇక ఫోటోలు అనేది తీసుకున్నాము. వీడియో షూట్ కూడా చేశానండి. ఇది నైట్ కదండి, ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది కాబట్టి ఫొటోస్ కూడా సరిగా రాలేదన్నమాట. చూడండి చీకటిగా వచ్చాయి, ఆ లైటింగ్కి సరిగా రాలేదన్నమాట. ఇంకా మా పిల్లలు అంటారు ఫేసే కనపడట్లేదు అసలు అట్లా అనేసి చెప్తున్నారు. కానీ కొద్ది అటు సైడ్ ఆంజనేయ స్వామి ఉన్నాడండి, అక్కడికి వెళ్ళి నిలబడితే బాగా వచ్చేదన్నమాట. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం పర్లేదు ఇప్పుడు. ఇక్కడ బాగొచ్చిందండి, సెల్ఫీ లాగా తీసుకుంటే చాలా బాగా వస్తుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర ఎక్కువ లైటింగ్ ఉంది కదా, అంత ఫేస్ మంది కనపడట్లేదు అనమాట.
ఇక ఇక్కడి నుంచి బయలుదేరేసామండి. గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడ భజనలు చేస్తున్నారు చూడండి. ఇక స్వామివారి టెంపుల్ చూడండి. ఇక ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అండి ఇది. మనం మామూలుగా కొడిస్తంభం దగ్గర టెంకాయలు కొడుతుంటాం కదా, అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉందంట కదండి, అది షూట్ చేశాను. ఇక ఆ రోజైతే ఎక్కువ గాలి, చలి ఎక్కువ, అంటే వర్షం పడలేదు కానండి, వర్షం పడేటట్టున్నది. చలి గాలి ఎక్కువ తోలిందండి, చాలా చలి అనిపించింది. ఇక స్వామివారి టెంపుల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. తెల్లవారుజామున ఫోర్ థర్టీ ఫైవ్కి గాలి చూడండి ఎంత బాగా గాలి తోలుతుందో. ఇక ఇక్కడ వచ్చేసి స్వామివారి గుడి ముందర వచ్చేసి ఇంతకుముందు రేకులు లేవు, ఇప్పుడు రేకులు కూడా వేసేసారు పైన. ఎందుకంటే కింద వచ్చేసి భక్తులు పడుకుంటారు, వర్షం అట్లా వస్తే ఇబ్బంది కలుగుతుందంట కదండి, అందుకని చెప్పి రేకులు కూడా వేయించేసి ఉండారు. చాలా బాగుంది. చాలామంది భక్తులు ఎక్కడంటే అక్కడ పడుకొని నిద్రపోతున్నారండి. నిద్రకు తట్టుకోలేరు కదండి ఎవరు కూడా కానీ. ఇక మేము నడుచుకుంటూ వరహ స్వా వరహాల స్వామి దగ్గరికి వెళ్తున్నాం. మెయిన్ మనకు తిరుపతికి వెళ్ళినప్పుడు అండి చాలామందికి తెలియదు. నాకు వేరే వాళ్ళు చెప్పారనమాట, మనం డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళిపోతాం కదా, అలా వెళ్ళకూడదంటండి. ఇక కోనేరు దగ్గర వీడియో షూట్ చేశానండి. వరహాస్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాతే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలట. అప్పుడే మనకు కోరికలు అనుకున్నవి ఫలిస్తాయంటండి. ఇక వరహాస్వామికి తెల్లవారుతో వచ్చేసి ఫైవ్ థర్టీకి మనకు గుడి ఓపెన్ చేస్తారు. మేమైతే లైన్లో క్యూలో ఉన్నాము. ఇక వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి ప్రసాదం తీసుకొని వచ్చి ఇక్కడ పూజ చేసిన తర్వాతే అక్కడ స్వామివారికి పూజ చేస్తారంట అని చెప్పారండి. మనకు వరాహస్వామి వచ్చేసి టైమింగ్స్ కూడా నేను డిస్ప్లే చూపించాను కదండి. ఇక దర్శనం చేసుకొనేసి మేము ఇక్కడ అంటే ఇటు సైడ్ వెళ్తే దగ్గర అని చెప్పారండి, అందుకని చెప్పి గుడి వెనక బ్యాక్ సైడ్ వెళ్ళాము. అది అక్కడ వెళ్ళేసరికి మ్యూజియం వచ్చింది. మ్యూజియం దగ్గర నుంచి అడిగితే ఇంకొంచెం దూరం వెళ్ళండి అన్నారు. మ్యూజియం చాలా బాగుంది. ఇక మేము దర్శనం టైం అయిపోతుందని చెప్పి వెళ్ళిపోయామండి. లేకపోతే మ్యూజియంలో వెళ్ళి చూసుకొని వెళ్దాం అనుకున్నాము, కానీ దర్శనం టైం అయిపోతుందని చెప్పి బయట నుంచి షూట్ చేశాను. ఇంకా లోపలికి కూడా మొబైల్స్ తీసుకొని వెళ్ళడానికి అలో ఉండదండి మ్యూజియంలో కూడా. ఇక ఇంతకుముందు దర్శనానికి వచ్చినప్పుడైతే మాకు అక్కడ కనపడుతుంది కదండి, ఈ క్యూ క్యూలోనే వదిలేశారనమాట. కానీ ఇప్పుడు అలా లేదు, డైలీ చేంజ్ చేస్తూ ఉంటారంటండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సైడు క్యూ అనేది ఓపెన్ చేస్తారంట. ఇక మేము నడుచుకుంటూ వెళ్తున్నామండి.
దగ్గరగా ఉంది దగ్గర అని చెప్పి వెళ్ళాము. ఫోర్ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అయిపోయిందండి మా వాకింగ్ మార్నింగ్ మార్నింగు. ఇక మా వారు మా బాబు వల్ల కూడా కావట్లేదు. అలా నడుచుకుంటూ మేము నిదానంగా వెళ్ళిపోయామండి. దగ్గర దగ్గర మాకు ఫ్రంట్ సైడ్ వచ్చుంటే దగ్గర అనిపించేది. కానీ వాళ్ళు అక్కడ కొందరు ఏమన్నారంటే ఇటు సైడ్ వెళ్తే దగ్గర, ఇటు సైడ్ వదిలి ఉండారు ఇప్పుడు అన్నారు. కానీ లేదండి, గుడి చుట్టుకొని వచ్చామన్నమాట మేము. గుడి చుట్టుకొని వచ్చాము. వచ్చిన తర్వాత దగ్గర దగ్గరకు వచ్చేసామండి. ఇక ఇక్కడంతా చెట్లంతా బాగున్నదని చెప్పేసి మా అమ్మాయి షూట్ చేసింది. ఇక దర్శనానికి వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మనం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కెమెరా అనేది జమ చేస్తాం కదా, ఇక అక్కడ షూట్ చేశాను అనమాట దర్శనానికి వెళ్ళేటప్పుడు క్యూలో. మాకు వచ్చేసి ఒక త్రీ అవర్స్లో అంటే వన్ అవర్ వరకు గుడిలో కూర్చొని పెట్టారండి. టూ అవర్స్లో వచ్చేసి దర్శనం అయిపోయిందనమాట. టోటల్ త్రీ అవర్స్ పట్టిందండి. ఇక బయట వచ్చేసాం దర్శనం చేసుకొని. ఇక ఇంటికి బయలుదేరదాము అని చెప్పేసి బయలుదేరేసామండి. అదే బస్సులో, అదే ఏసీ బస్సులోనే కిందకి దిగుతున్నాము. ఇక్కడ చూడండి నడకదారి, అంటే శ్రీవారి మెట్ల ద్వారా నడుచుకొని వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు దర్శనం అయిపోయి వెళ్ళి మొక్కుబడులు ఉంటాయి కదండి, మేము నడుచుకొని దిగి వస్తామని చెప్పేసి, అంటే పైకెక్కి మళ్ళీ దిగి వస్తామని అలా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారండి. ఇది చూపిస్తాను చూడండి నడకదారి ఎంత దూరం ఉంది అని చెప్పేసి మనకైతే ఈ బస్సులో వెళ్ళేటప్పుడు దిగి వచ్చేటప్పుడు కనబడుతుందన్నమాట. చూస్తున్నారు కదా, అదంతా నడుచుకొని వెళ్ళే దారేనండి. చాలా బాగుంటుందండి. మేమైతే ఒక త్రీ ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వెళ్ళుంటామండి పిల్లలు చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడు పిల్లలైతే ఈజీగా ఎక్కేస్తారులేండి. ఇప్పుడైతే మా వల్ల అంత అవ్వట్లేదు స్టెప్స్ ఎక్కడము, కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి కదండి, అంత ఫాస్ట్గా ఎక్కలేమన్నమాట. ఇలానే వెళ్తుంటే మళ్ళా వస్తాయి చూడండి. ఇది కూడా చూడండి ఇక్కడ వచ్చింది కదా, ఇది కూడా వచ్చేసి మనకు నడుచుకొని వెళ్ళే దారే అన్నమాట. రోడ్ సైడు చాలా దూరం వరకు వస్తుందండి. మళ్ళా స్టెప్స్ వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా నడుచుకొని వెళ్తున్నారు చూడండి.
ఇక్కడ కూడా ఎండాకాలము రేకులు వేశారు చూడండి, నీడలోనే వెళ్ళడానికి. ఎందుకంటే రా రోడ్డు పైన ఎండకి కాళ్ళు కాలిపోతాయి కదా, అందుకని చెప్పి వేశారు. చూడండి చాలామంది భక్తులు వెళ్తున్నారు. ఇలా చాలా దూరం వరకు నడుచుకొని మనకు రోడ్లు అయితే కనపడుతూనే ఉంటారండి. చూడండి ఇక్కడ వెళ్తున్నారు కదా, దర్శనం దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, అయిపోయిన వాళ్ళు రిటర్న్ వెళ్తున్నారు. ఇలా మనకు కొండ నుంచి దిగి వచ్చేటప్పుడైతే చాలా దూరం వరకు మనకు ఇలా భక్తులు రావడం, నడుచుకుంటూ పోవడం అనేది కనపడుతుంది. అది మొత్తం మీకు చూపిద్దామని చెప్పి ఇది షూట్ చేస్తున్నానండి. పక్కన వచ్చేసి లోయ చూడండి ఎంత బాగా కనపడుతుందో, అది కూడా షూట్ చేశాను. చాలా బాగుంటుందండి వ్యూ చూడడానికి, ఎంత బాగా కనపడుతుందో అది కూడా చూడండి. భక్తులు చూడండి ఎలా వెళ్తున్నారు. ఎప్పుడు చూడు తిరుపతిలో ఎప్పుడు స్వామివారు ఎలా రప్పించుకుంటారో తెలియదు కానీ భక్తులు ఎప్పుడు చూడు ఎక్కువ జనాలు ఉంటారండి. అది ఆ స్వామివారికి తెలియాలండి ఆ జనాలు ఎక్కడి నుంచి వస్తారు అంతమంది అనేసి. చూడండి ఇది వచ్చి నడకదారి, మళ్ళా సపరేట్ అయిపోయింది. రోడ్లో వచ్చాం కదా కొంచెం దూరం, ఇప్పుడు సపరేట్ అయ్యింది. ఇలా మనకైతే చాలా దూరం వరకు నడకదారి అనేది కనపడుతుంది. ఇక అక్కడ కట్ అయిపోయింది కదండి, మళ్ళా కనపడుతుంది చూడండి, ఇక్కడ కనపడుతుంది చూడండి. చూసారు కదా, చాలా దూరం వరకు మనకు ఇలా నడకదారి అనేది కనపడుతుంది. ఈవినింగ్ అయిపోయిందంటే లైట్లు వేస్తారు. మరీ లేట్ అయితే కనుక అలా ఉండదండి. ఈవినింగ్ ఈ టైం నుంచి ఈ టైం, మార్నింగ్ ఈ టైం నుంచి ఈ టైం వరకే అనేసి ఉంటుందన్నమాట నడకదారిలో ప్రవేశము. ఎందుకంటే పులులు సింహాలు తిరుగుతుంటాయి కదా, అందుకని చెప్పి నైట్ అయిన తర్వాత పంపించరనమాట. ఇది కూడా చూడండి నడకదారి. ఇక వెనకాల చెట్లు వ్యూ అంతా బాగుందని చెప్పి నేను ఇలా షూట్ చేశానండి. చాలా నచ్చాయి చెట్లు, బ్యాక్ గ్రీనరీ, అందుకని చెప్పి షూట్ చేశాను. ఇక కింద తిరుపతి చూడండి, చిన్న చిన్న చీమల్లాగా కనబడుతున్న ఇల్లు అయితే ఎంత బాగున్నాయి చూడండి బిల్డింగ్స్, ఎంత వైట్ వైట్గా చాలా బాగా తెలుస్తుంది కదండి.
నాకు ఈ వ్యూ అంటే చాలా ఇష్టమండి. ఎన్నిసార్లు తిరుపతికి వెళ్ళినా, వెళ్ళేటప్పుడు, దిగేటప్పుడు ఈ వ్యూ చూస్తానండి కింద. చాలా బాగుంటుంది. పైనుంచి కిందకి చూసే తిరుపతి చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం కూడా. చూడండి ఎంత బాగున్నాయో చూడండి చూడడానికి. మనకు తిరుపతి చిన్నగా కనపడుతుంది. ఎంత పెద్దదండి తిరుపతి, కింద తిరుపతి కూడా. నేను అందుకే ప్రతిసారి వెళ్ళినప్పుడంతా తిరుపతి తిరుమలకి వెళ్ళేటప్పుడంతా, దిగి వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఈ వ్యూ అనేది షూట్ చేస్తానండి నేను. ఇక కిందకైతే వచ్చేసామండి, తిరుపతికి వచ్చేసామన్నమాట. అసలు ఈ బస్సులో వస్తుంటే వచ్చినట్టు కూడా అనిపించలేదండి, అంత త్వరగా వచ్చేసామన్నమాట. అంతే అండి, ఇక్కడికి మా తిరుపతి ట్రిప్. సడన్గా అనుకోకుండా వెళ్ళా కానీ చాలా బాగా దర్శనమైంది. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ చూడండి గరుడు. ఇక బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి కపిల్ తీర్థం కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా నేను షూట్ చేసి పెట్టాను కదా కపిల్ తీర్థం వీడియో. అది కూడా ఆ రోజు అనుకోకుండా సడన్గా వెళ్ళామండి కపిల్ తీర్థము. ఇదేనండి కపిల్ తీర్థం. కపిల్ తీర్థం ముందర వచ్చేసి షాపింగ్స్ అండి ఇవన్నీ. ఇది మొత్తం షాపింగ్స్. మార్నింగ్ మార్నింగ్ అయితే షాపింగ్స్ ఎక్కువ ఓపెన్ చేసి ఉండరు. మనకు మధ్యాహ్నం అలా అయితే అన్ని షాపింగ్స్ ఓపెన్లో ఉంటాయి. మేము వచ్చేపాటికి అంటే దిగేటప్పటికి మాకు నైట్ అయిపోయిందండి. నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుందన్నమాట మేము కిందకి దిగడానికి.
ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. Please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.